Hi friends, welcome back to our channel Latha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చికెన్ లవర్స్ కోసం అయితే నేను ఈరోజు చికెన్ పకోడ చేస్తున్నానండి. చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టము. బట్ రోజు ఒకేలాగా అంటే తినలేం కదండి. అందుకు నేనైతే ఈరోజు చికెన్ పకోడ చేసుకుంటున్నాను. నా స్టైల్లో ఈజీగా టేస్టీగా ఉండే చికెన్ పకోడ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే కొద్దిగా చికెన్ని వాష్ చేసుకోవాలండి నీట్గా. తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత కార్న్ఫ్లోర్ అండి టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా మైదా కూడా టూ స్పూన్స్, కొద్దిగా టేస్టీ సాల్ట్, కాల్చి చల్లార పెట్టుకున్న ఆయిల్ వన్ స్పూన్ వేసుకున్నాను కదా. తెల్ల నువ్వులు అవైతే నేను కొన్ని వేసుకున్నానండి. చికెన్ పకోడాలో నువ్వులు ఉంటే చాలా బాగుంటుంది కదా అనేసి. ఇంకా తర్వాత ఎగ్ అండి, మనకు క్వాంటిటీని బట్టి. ఇంకా ఎగ్ వేయటం వల్ల మనకు చికెన్ పకోడా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం మిక్స్ చేసేదాన్ని బట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ పీస్కి బాగా పడతాయి. ఇంకా నేను త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పెట్టానండి. ఇంకా టైం లేనప్పుడు అట్లీస్ట్ హాఫ్ అన్ hour అయినా ఫ్రిడ్జ్లో పెట్టి మనము మ్యారినేట్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల నేనైతే చికెన్లో కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి మిక్స్ చేసుకున్నానండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చికెన్ పకోడా అంటేనే మనకు దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటేనే కదా ఆ టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది. సో ఇక్కడ చూసారా, ఆయిల్ హీట్ అయిపోతూనే ఇంకా నేను చికెన్ పకోడా అయితే వేసానండి. ఇక్కడ నేను ఎలాంటి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. బట్ ఇక్కడ చూసారు కదా, పీస్ ఎంత బాగా రెడ్గా కుక్ అవుతుందో. సిమ్లో పెట్టుకొని మీరు కుక్ చేసుకోవాలండి. హైలో పెట్టుకోవడం వల్ల పీస్ అనేది బ్రౌన్ అయిపోతుంది కానీ లోపల కుక్ అవ్వదు. సో సిమ్ are మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోండి. దీంట్లోకి కాంబినేషన్ కెచప్, సాస్, మయోనీస్ కానీ ఏదైనా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కెచప్ పెట్టుకున్నానండి. ఆనియన్ పెట్టుకొని సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. లోపల సాఫ్ట్గా, బయట క్రంచీగా, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ఇక్కడైతే ఇంకా మా తమ్ముడు టేస్ట్ చేస్తున్నాడు అండి. వాడికైతే సూపర్గా నచ్చేసింది, చాలా బాగా నచ్చేసింది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching my videos. Please do subscribe Latha vlogs. Bye bye.